ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అధిక బరువు, షుగర్ వ్యాధి, ఫ్యాటీ లివర్, అట్లాగే ట్రైగ్లిజరైడ్స్, చెడ్డ కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ వయసు రాకుండా ఇరవై పాతికేళ్ల వయసున్న పిల్లల నుంచి ఈ మధ్య కొద్దిగా సమస్యలన్నీ మొదలవుతున్నాయి. ఇలాంటి సమస్యలన్నిటికీ రావటానికి, వచ్చిన వారికి పోకుండా జీవితకాలం ఇలాంటి సమస్యలు ఉండటానికి ప్రధాన కారణం పిండి పదార్థాలని, రిఫైన్ చేసిన కార్బ్స్ని మోతాదుకి మించి మనం తినేయటం. పిండి పదార్థాలు అనేవి త్వరగా జీర్ణమై త్వరగా చక్కెరగా మారి త్వరగా రక్తంలో చేరి రక్తంలో చక్కెర స్థాయిల్ని పెంచేస్తూ ఉంటాయి. ఇలా రక్తంలో చక్కెర స్థాయిలు స్పీడ్గా చేర్చి రక్తంలో చక్కెరని పెంచే వాటిని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహార పదార్థాలు అంటారు. స్లోగా ప్రేగులు అరిగి దశల వారీగా ప్రేగుల్లో చక్కెర స్లోగా రిలీజ్ అయ్యి ప్రేగుల్లో చక్కెర కూడా స్లోగా రక్తంలో మెల్లమెల్లగా చేరితే లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహార పదార్థాలు అంటారు. హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహార పదార్థాలన్నీ షుగరు, బరువు, ఫ్యాటీ లివర్, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటివన్నీ, ఒబిసిటీ ఇవన్నీ రావటానికి కారణాలు. స్లోగా రిలీజ్ అయ్యేవి, స్లోగా బ్లడ్లోకి వెళ్ళేవి అంత ప్రమాదం ఉండదు. మనందరికీ డెబ్బై ఏళ్ళకి రావాల్సిన షుగరు పాతిక ముప్పై ఏళ్ళకి ఎందుకు వచ్చేస్తున్నదంటే మనం తినే టిఫిన్స్లో కూడా స్లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నాయి తినాల్సింది, హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నాయి మనం తింటున్నాం, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి తింటున్నాం. అందుకని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ కార్బ్స్ ఉన్న టిఫిన్స్ని ఏ ఏ టిఫిన్కి ఎంతెంత ఉంటున్నాయి అనేది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో I C M R, Indian Council of Medical Research వారు అందించిన లెక్కల ప్రకారం ఇరవై మూడు రకాల టిఫిన్స్లో గ్లైసిమిక్ ఇండెక్స్ దేనికి ఏ టిఫిన్కి ఎంత ఉంది, కార్బ్స్ ఎంత ఉంటాయి. ఇక్కడ ఇచ్చే కార్బ్స్ అండి పొట్టలోనే డైజెషన్ అయిపోయి పొట్ట నుంచే డైరెక్ట్గా గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళే కార్బ్స్ అని వాళ్ళు ఇచ్చారు. అంటే అంత స్పీడ్గా వైట్ కార్బ్స్ ఉంటాయి కదా, పాలిష్ పట్టిన తెల్లటి రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, మైదా పిండి, కార్న్ఫ్లోర్ ఇట్లాంటివి, ఇవి ఎక్కువ శాతం పొట్టలో నుంచే బ్లడ్లోకి స్పీడ్గా గ్లూకోజ్ని పెంచేస్తున్నాయంటే వెళ్ళిపోయి. అలాంటి కార్బ్స్ మనం తినే టిఫిన్స్లో ఎంత ఉన్నాయనేది ఆ కార్బ్స్ వీళ్ళు ఇస్తున్నారు, గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా ఇస్తున్నారు. నేను ఇక్కడ ఒక్కొక్క టిఫిన్కి గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే జిఐ ఎంత ఉంది, కార్బ్స్ ఎంత ఉన్నాయో ఇస్తా. ఐసీఎంఆర్ వారు కానీ మన డాక్టర్స్ ఇచ్చే లెక్కల ప్రకారం అయితే గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది యాభై లోపున్న ఆహారాలు కాస్త మంచిది. యాభై దాటి గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉన్నది అంటే రక్తం లోపలికి చక్కెర స్థాయిలు స్పీడ్గా పెంచేవి, ఇవి స్పీడ్గా వెళ్ళేవని అర్థమని ఇవ్వటం జరిగింది. కాబట్టి యాభై లోపు గ్లైసిమిక్ ఇండెక్స్ ఏ టిఫిన్కు ఉంది మీరు చూసుకోండి. యాభై కంటే డెబ్భై దాకా మరి గ్లైసిమిక్ ఇండెక్స్ ఎనభై దాకా ఇది ఏటుకున్నాయి మీరు చూసుకోండి.
ఇడ్లీ సాంబార్, ఇది అందరూ ఇష్టపడే బెస్ట్ టిఫిన్ అనుకుంటారు కదా. ఇడ్లీకి గ్లైసిమిక్ ఇండెక్స్ అరవై ఎనిమిది పాయింట్ ఆరు, ఇడ్లీలో కార్బ్స్ యాభై తొమ్మిది గ్రాములు. ఇక రెండోది పరోటా అరవై రెండు పాయింట్ నాలుగు గ్లైసిమిక్ ఇండెక్స్, కార్బ్స్ విషయానికి వస్తే అరవై మూడు పాయింట్ ఐదు. మూడు ఉప్మా పెసరట్టు డెబ్భై రెండు పాయింట్ ఎనిమిది గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఆరు పాయింట్ రెండు కార్బ్స్ ఉన్నాయి, పిండి పదార్థాలు. నాలుగు ఆనియన్ రవ్వ దోశ అరవై ఆరు పాయింట్ నాలుగు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై ఒక్క గ్రాములు కార్బ్స్ పిండి పదార్థాలు ఉన్నాయి. ఐదవది ప్లెయిన్ దోశ డెబ్భై తొమ్మిది పాయింట్ మూడు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై పాయింట్ ఏడు కార్బ్స్ ఉన్నాయి. తెల్లటి బియ్యపిండి దోశలు కదా, మరి ప్లెయిన్ దోశలు ఎక్కువ ఉంటాయి ఇవి. ఆరవది పన్నీర్ దోశ డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఎనిమిది పాయింట్ ఆరు కార్బ్స్. ఏడవది పెసరట్టు అరవై పాయింట్ ఆరు గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఐదు పాయింట్ ఏడు కార్బ్స్. ఎందుకంటే పెసలు కూడా మనం పొట్టు తీసేసినవి సాయిపప్పు అట్లాంటి దాన్ని పెసరట్టు వేసుకున్నప్పుడు పొట్టు తీసేయటం వల్ల గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎనిమిదవది రవ్వ దోశ విత్ పన్నీర్ డెబ్బై రెండు గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఐదు పాయింట్ ఒకటి కార్బ్స్. తొమ్మిదవది సెట్ దోశ అరవై ఆరు గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఏడు గ్రాములు కార్బ్స్. పదవది మిక్స్డ్ వెజ్ దోశ అరవై నాలుగు గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై తొమ్మిది పాయింట్ మూడు గ్రాములు కార్బ్స్. ఇక పదకొండవది వడా సాంబార్ ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది గ్లైసిమిక్ ఇండెక్స్, నలభై తొమ్మిది పాయింట్ ఆరు గ్రాములు కార్బ్స్. ఈ వడొక్కదానికే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంది, కార్బ్స్ తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మినప్పప్పుతో చేస్తాం కాబట్టి, బియ్యం వాడం కాబట్టి ఇక్కడ. పన్నెండవది ఆనియన్ దోశ ఉల్లి దోశ డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై గ్రాములు కార్బ్స్. పదమూడు ఓపెన్ దోశ డెబ్బై ఏడు పాయింట్ మూడు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై పాయింట్ మూడు గ్రాములు కార్బ్స్. పద్నాలుగు ఎమ్మెల్యే దోశ డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై పాయింట్ ఒకటి గ్రాములు కార్బ్స్. పదిహేను బిస్బిల్లాబాత్ డెబ్బై నాలుగు పాయింట్ ఆరు గ్లైసిమిక్ ఇండెక్స్, యాభై ఏడు గ్రాములు కార్బ్స్. పదహారు ఓపెన్ వెజ్ దోశ డెబ్బై ఒకటి గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఆరు పాయింట్ మూడు గ్రాములు కార్బ్స్. పదిహేడు టమోటా బాత్ అరవై ఎనిమిది పాయింట్ ఐదు గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఒకటి పాయింట్ నాలుగు గ్రాములు కార్బ్స్. పద్దెనిమిది లెమన్ రైస్ డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై పాయింట్ మూడు గ్రాములు కార్బ్స్. చపాతి అరవై రెండు పాయింట్ నాలుగు గ్లైసిమిక్ ఇండెక్స్, అరవై ఆరు పాయింట్ ఒక గ్రాము కార్బ్స్. ఇరవై టమోటా రైస్ అరవై తొమ్మిది గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై ఒకటి పాయింట్ మూడు గ్రాములు కార్బ్స్. ఇరవై ఒకటి వెజ్ బిర్యానీ డెబ్బై నాలుగు పాయింట్ ఐదు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై రెండు గ్రాములు కార్బ్స్. ఇరవై రెండు మైసూర్ బోండా అరవై ఒకటి పాయింట్ నాలుగు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై పాయింట్ మూడు కార్బ్స్. ఇరవై మూడు కర్డ్ రైస్ అరవై ఐదు గ్లైసిమిక్ ఇండెక్స్, డెబ్బై ఒక గ్రాములు కార్బ్స్. చూశారు కదా, మనం ఇంతకాలము రక్తంలో చక్కెరని స్పీడ్గా పెంచే హై గ్లైసిమిక్ ఇండెక్స్ బ్రేక్ఫాస్ట్లనే తిని, బాగా మూడొంతులు పిండి పదార్థాలు ఎక్కువగా ఉండే టిఫిన్స్ తిని, నాకు షుగర్ రాకూడదు, నాకు బరువు రాకూడదు, నాకు ఫ్యాటీ లివర్ రాకూడదు, నాకు కొలెస్ట్రాల్ గుండె జబ్బులు రాకూడదు అని కోరుకుంటున్నాం. బురదలో కాలు పెట్టి బురదవ్వద్దంటే ఎంత సాధ్యం ఆలోచించండి ఒకసారి. అందుకని మనం తినే టిఫిన్స్ అన్నీ చక్కగా పాలిష్ పట్టినవి, రిఫైన్ చేసినవి, రవ్వలో పౌడర్లు పిండిలతో ఇట్లా చేసుకు తినేసాం. పిల్లలకి అవే పెట్టేసాం ఇన్నాళ్ళు. అంచేత ఇవన్నీ అనేక రకాల జబ్బులు ఇట్లా స్పీడ్గా రావటానికి ప్రధాన కారణాలై కూర్చున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. పెసలు, బొబ్బర్లు, శనగలు ఇలాంటి మొలకలు కట్టుకుని చక్కగా తినండి. స్లోగా అరుగుతాయి, స్లోగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది, స్లోగా బ్లడ్లోకి వెళుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని పెంచవు, ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయి. పెసల్లో ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, దగ్గర దగ్గర పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ మైన ఫైబర్ ఉంటుంది, లో ఫ్యాట్ ఉంటుంది, లో కార్బ్స్ ఉంటాయి. కాబట్టి ఇన్ని లాభాలు ఇలాంటి ఆహారాలు ఉంటాయి. ఎప్పుడన్నా ఆదివారం నాడు టిఫిన్స్ తింటే తినండి, కానీ రోజు టిఫిన్స్ తినటం అనేది, మీరు మిల్లెట్స్తో టిఫిన్లు తిన్నా అరవై ఐదు పర్సెంట్ అరవై ఎనిమిది పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ యావరేజ్ను ఉంటాయి. అవి స్లోగా ప్రేగుల్లో రిలీజ్ అవుతాయి, గ్లూకోజ్ స్లోగా వెళతాయి. కానీ పనిచేయని వారికి స్లోగా వెళ్ళే టిఫిన్స్ తిన్నా ఈ సమస్యలు తగ్గవు. అందుకని మీరు మిల్లెట్స్ టిఫిన్లు తిన్నా వెయిట్ తగ్గరు, మిల్లెట్స్ టిఫిన్లు తిన్నా మందులు లేకుండా షుగర్ పోదు మీకు. కాబట్టి కాస్త నాలుగేళ్ళు ముందు వస్తుంది వైట్ ప్రోడక్ట్స్ తింటే, నాలుగేళ్ళు లేటుగా వస్తాయి మిల్లెట్స్తో తింటే. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎంత తక్కువ శాతం టిఫిన్స్ మీద ఆధారపడితే అంత మంచిది. అకేషన్స్కి టిఫిన్స్ తినండి. రెగ్యులర్గా salads, dry nuts, dry fruits, sprouts, అవసరమైతే ఎప్పుడన్నా నవలలేని వారంటే బాయిల్డ్ స్ప్రౌట్స్ ఇలా చేసుకు తినటానికి ట్రై చేయండి. చక్కటి అల్పాహారాల ద్వారా మీకు ఆరోగ్యం, ఆనందం, ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, హెల్దీగా ఎన్విరాన్మెంట్ తయారవుతుంది, బాడీలో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, కండపుష్టి దారుఢ్యం బాగుంటుంది. కాబట్టి పిల్లలకి ఇలాంటి టిఫిన్స్ పెట్టి వాళ్ళ జీవితాల్ని నిలువునా నాశనం చేయొద్దని, చిన్న వయసులోనే మొండి జబ్బులు వచ్చే ఫౌండేషన్స్ పేరెంట్స్ వేయొద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.